అట్ట మోసం చేయొచ్చు అండి తండ్రి కాదు మోసం చేసేది ఏ షాపు అయినా అట్ట మోసం చేయదు ఏదో ఉంటే నిజాతిగా పెట్టుకొని బతకాలి ఎవడైనా షాపాడు నాకు ఇయ్యకున్నాం మంచిదే కానీ ఇట్లా మోసం చేయదు మేము కష్టపడి మేము బతుకుతున్నాం మేము కొని ఉన్న వారు రైతు వారిగా బతకాలని బతుకుతున్నాం మేము ఇప్పుడు కాదు నేను ఇరవై ముప్పై ఏళ్ళ కాదు మేము వ్యవసాయం చేసుకునే బతుకుతున్నాం ఏ షాప్ అవుతాడైనా గొడవ పెట్టుకోవాలి ఎన్ని మందులు చేస్తా వాళ్ళు పోయి అసలు ఇంకా మోసం ఎందుకు చేస్తుండే అసలు బాగా కొడుకు ఇచ్చిన లాస్ వస్తేనే మంచి రావాలి చచ్చిపోయింది అసలు హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయింది మా బావ కొడుకు ఇచ్చిన వ్యవసాయాల లాస్ వస్తే మా ఎంకర్రా అంతా ఉన్నోడే చచ్చిపోయిండు చెప్పుడు మొత్తాన్ని ప్యాకెట్లు పెట్టి అడుగుదా పెట్టి ఐదు వేలు ఇచ్చి నాకు కొడుకు ఇచ్చి పంపించాను నేను ఇది ఇప్పుడు మూడు రోజులు అయితే ఇరవై రోజుల పైల వచ్చినా బాబురావు చూసినా బతు ఉన్నాడు రాన్నాడు అశోక్ వాళ్ళు ఉన్నారు మొక్కలు ఎత్తాయి సైడ్లో మొక్కలు ఎత్తాయి అందరి మంచిగా ఉన్నాయి చూడండి మీరు చూడండి పోయి ఇది సజ్జలుగా చూడండి మరి ఏంది మీరు చార్ట్ అయితే మీరు పోతే మొత్తదేస్తుంది మరి ఏంది మా పరిస్థితి ఏంది ఏం చేస్తారు ఇది బాబురావుల దేవచ్చు కరెక్ట్ చిన్న చేసినట్టే రోజుకు రోజు మన బాయిల నీళ్ళు ఉండే మా బాధం మేము ఎట్టా మేము వ్యవసాయం చేసుకున్నాం మేము కూలీ నాళికి కూడా పోయేటోళ్ళం కాదు ఎవరినైనా అడగండి అలానే ఆయన ఎంకన్నా అడగండి మేము ఎవరితోనైనా గొడవలు కూడా పోయేటోళ్ళం కాదు ఎక్కడ ఎవరినైనా అడగండి ఆయన ఇస్తాడు మాకు మందులైన అయినా మరి ఎందుకు ఇట్లా చేసినామని నిన్న పోయి అడిగినాం మేము నిన్న మా ఆయన నా కొడుకుని నేను మరి ఇట్లా జరిగింది ఇప్పుడు ఏంది మా పరిస్థితి ఏంది మేము లక్ష ఇరవై వేల కవులు పెట్టినాం నేను దుంతానికి ఎకరానికి పద్దెనిమిది వేలు నాగేంద్రబాబు కాక తెచ్చి దున్నిచ్చుకున్నాం అదే బండి అడిగినా తేడా ఉండదు మీరు ఇత్తనాలు ఇద్దరూ మీరు నా ఏం చేస్తారో చేసి మీ కళ్ళ ముందునే దున్ని మళ్ళీ మేము పైరు వేసుకుంటాం నేనేమన్నా అబద్ధం ఆడేది కాదు మరి ఏమి న్యాయం చేస్తారో చెయ్యాలి ఇక దూరం రాదు ఈ రకంగా అయిపోతే మరి ఎట్లా చెప్పు మేము ఏం చెప్పు అసలు ఇక చూడండి ఇట్లా అయిపోతుంది మరి మాకు న్యాయం ఏం చేస్తారో ఏమో మరిగో కర్రలు ఇగో కర్రలు ఇగో ఇగో కర్రలు ఇగో ఇష్ట గ్యాప్లు ఇగో ఇట్లా పోతాయి ఇక చూడండి ఇగో కర్రలు ఇగో ఆడ కర్రగో ఆడ కర్ర ఇవన్నీ ఇట్లా గ్యాప్ పోతాను ఇద్దయ్యా మాకు ఏదైనా న్యాయం చేయండి ఇక మేమైతే కవులు కూకొల్లా మాకైతే ఏం లేదు అసలు మందులు చూపి చూపిస్తా అరవై ఐదు వేలు కట్టినాం మేమైతే పద్నాలుగు ప్యాకెట్లు ఇవి పద్నాలుగు పిండి కట్టలు తెచ్చినాం నాలుగు అరకలు రెండు రోజులు పెట్టి దుచ్చేసుకుందాం మేము అరకక్కిద్దరు ఒక మనిషి పిండి కోసం ఒక మనిషి ఇద్దా నాలుగు